హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? పల్లెల్లో రైతుల దగ్గర మన సబ్స్క్రైబర్కి ఫామ్ కోసం అనేది మొత్తం మనం 62 ఫిమేల్ బ్రదర్ కొదం పిల్లలు అనేది మనకి గొర్రెల్లో నుంచి సపరేట్ చేసి మనం చూపిస్తాం. ఈ ఫిమేల్ అనేది ఎంత ఏజ్ ఉంటుంది, వాటి లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తా. ఇవి లోడ్ అనేది మనం చిత్తూరు దగ్గర ఫామ్ దగ్గరకనే తీసుకెళ్తాం. ఇవి అసలు పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం పిల్లలు చూపిస్తూ ఇటు డీటెయిల్స్ మనకి ఇది ఇటు వయసు ఏజ్ ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ బరువు అనేది ఎంత వస్తుంది, ఈ డీటెయిల్స్ అనేది మనం వీటిని లైవ్ వెయిట్ కూడా పెడతాను. అంటే ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది అనేది ఒక అంచనా కోసం ఎంటీ బండి కాటా పెడతాను. తర్వాత వచ్చేసి లోడ్ బండి అయిన తర్వాత కంటే యావరేజ్ లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది మనం ఆ వీడియో స్లిప్లు అనేది కూడా పెడతాను, చూస్తే అర్థమవుతుంది. ఒకసారి మనకి ఫిమేల్ అనేది కొదాలు బ్రదర్ 4 months 5 months 5 months కొదాలు అనేది ఎక్కువగా ఉన్నాయి మనకి. ఇవి రేటు కూడా కొంచెం రీజనబుల్ రేటుకే ఇప్పించాను అన్న వాళ్ళకి. ఆ రేటు కూడా మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం పల్లెల్లో రైతుల దగ్గర అనేది గొర్రెల్లో ఉండే ఫిమేల్ కొదం పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్స్కి చిత్తూరు దగ్గర ఫామ్ దగ్గర అనేది 62 పిల్లలు అనేది పల్లెల్లో రైతుల దగ్గర అనేది తీసుకెళ్ళాం. ఇంకా పొట్టేళ్ళ పిల్లలు కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇవి కూడా మనకి 4 months 5 months పిల్లలు కూడా పొట్టేళ్ళ పిల్లలు కూడా ఉన్నాయి. ఈ బ్యాచ్ కూడా నేను మన సబ్స్క్రైబర్స్కి మాట్లాడి ఉన్నా. పొట్టేళ్ళ పిల్లలు కూడా మనకి 49 పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం 150 గొర్రెలు దాకా ఉన్నాయి కట్ట మనకి. కొన్ని చట్టాల్లోకి వెళ్ళిపోయినాయి. పొలంలో వీడియో తీశాను, లేట్ అయిపోయింది. నేను వెళ్ళే లోపల లేట్ అయిపోయింది, పొలానికి మేతకి వెళ్ళిపోయి మళ్ళీ మేము దొడ్డి దగ్గర సపరేట్గా తీసుకెళ్ళి పిల్లలు ఫిమేల్ మాత్రమే తీసుకున్నాం. ఎందుకంటే బండి లోడ్ చేసుకోవాలన్నా ఇక్కడ గొర్రెల్లో దొరకవు మనకి అనేసి గొర్రెలన్నీ మనకి ఇంటి దగ్గర షెడ్ దగ్గరకని తీసుకెళ్ళాం. షెడ్ దగ్గరికి వెళ్ళినాక గొర్రెల్లో నుంచి మనం ఫిమేల్ అనేది సపరేట్ చేసాం. గొర్రెల్లోనే మనకి 4 months 5 months పొట్టేళ్ళ పిల్లలు కూడా ఉన్నాయి. 49 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 49 పిల్లలు కూడా మన సబ్స్క్రైబర్స్కే మాట్లాడున్నా. అవి కూడా మేము రేపు అనేది లోడ్ తీసుకెళ్తాం. ఈరోజు ఫిమేల్ 62 ఫిమేల్ కోదం పిల్లలు అనేది సపరేట్ చేసి ఫిమేల్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా మీకు ఫిమేల్ కోదం పిల్లలు కానీ, పొట్టేళ్ళు 4 months 5 months పిల్లలు కానీ, సూడి గొర్రెలు కానీ, పిల్లతల్లి గొర్రెలు ఏదైనా సరే ఫార్మర్ దగ్గర రైతుల దగ్గర మీకు కావాలనుకున్నప్పుడు స్క్రీన్ పై నా నెంబర్ కనిపిస్తుందా, వెంకీ మనబోటి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. లేదు మీ దగ్గర ఏదైనా గొర్రెలు అమ్మకానికి ఉన్నా సరే, ఏదైనా సేల్స్కి ఉన్నాయంటే మన వాట్సాప్ నెంబర్కి అనేది పంపించండి, మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మీరు మీ కావాలనుకున్న వాళ్ళు మీ నెంబర్కి అనేది కాల్ చేస్తారు. లేదు నాకు కాల్ చేసినా నేను మీ దగ్గరకు వచ్చి మీకు రైతు వారీగా అనేది మాట్లాడి ఇప్పించేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకా మనకి ఏదైనా సరే పల్లెల్లో మనకి మ్యాక్సిమం మార్కెట్ వీడియోస్ కంటే పల్లెల్లో వీడియోస్ అనేది మన ఛానల్లో ఎక్కువ వస్తున్నాయి. కానీ ఈ మధ్య ఒక నెల నుంచి కొంచెం బిజీగా ఉండడం వల్ల, ఇంటి దగ్గర కొన్ని పనులు, కొంచెం వేరే పర్సనల్ పనులు ఉండడం వల్ల పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళేసి వీడియోస్ అనేది తీయలేకపోతున్నాను. ఇక్కడ ఇవన్నీ గొర్రెలు అనేది మనకి 150 గొర్రెలు దాకా ఉన్నాయి. ఇవన్నీ మన ఇంటి దగ్గరకు తీసుకెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫిమేల్ అనేది సపరేట్ చేపిస్తాను. ఆ ఫిమేల్ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు గొర్రెలు అర్థం కాదు. సపరేట్ చూపించిన తర్వాత 62 ఫిమేల్ కొదమ పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను. తర్వాత అవి వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి అనే డీటెయిల్స్ కూడా మనం వీడియో లోడ్ అయ్యేటప్పుడు ఆ వీడియో నీట్గా తీసుకున్న ఆ వీడియో అనేది మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైనా సరే బ్రదర్, మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టిన వాళ్ళు కానీ ఫీమేల్ కొదమ పిల్లలు కావాలన్నా, పొట్టేలు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కావాలన్నా ఏదైనా సరే మీకు కావాలనుకున్నప్పుడు నా నెంబర్కి అనేది కాల్ చేయండి, ఫోన్లోనే నేను చెప్తాను. ఇక్కడ మనం గొర్రెల నుంచి పిల్లల్ని సపరేట్ చేసాం. అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే నేను అటు సైడ్ పిల్లలు ఆపుకుంటూ వీడియో తీయడానికి కుదరలేదు. పిల్లలని మొత్తం మనం గొర్రెల నుంచి సపరేట్ చేసాం. 62 ఫిమేల్ కొదమ పిల్లలు అనేది సపరేట్ చేసాం. బండికి అనేది లోడ్ చేస్తున్నాం బ్రదర్, బండికి అనేది లోడ్ చేస్తున్నాం. 4 months 5 months brother, 4 months 5 months అనేది ఆ బ్రీడర్ కూడా మన అన్న వాళ్ళు కావాలంటే బ్రీడర్ కూడా మనం అన్న వాళ్ళ కోసమే తీసుకున్నాం. రెండు పళ్ళ మీద అనేది బ్రీడర్ కూడా తీసుకున్నాం. ఫిమేల్ కోసమే దీన్ని తీసుకున్నాం. ఆ ఫిమేల్ అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ కూడా మనం లైవ్ వెయిట్ పెట్టున్నా ఆ స్లిప్లో కూడా నేను లాస్ట్లో పెడదాం అనుకున్నా, కానీ మర్చిపోయాను. ఆ స్లిప్లో అనేది వీడియో తీయడం మర్చిపోయాను. యావరేజ్ లైవ్ వెయిట్ 20 కిలోల లైవ్ వెయిట్ వచ్చింది మరి. యావరేజ్ లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోల అనేది లైవ్ వెయిట్ వచ్చింది. ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. చాలామంది ఈ మధ్య కాలంలో వెంకీ అన్న మనకి గొర్రెల వీడియో పెట్టడం లేదు, మేకల వీడియో పెట్టడం లేదు, పల్లెల్లో రైతు వారీగా పెట్టడం లేదన్న. అన్న మనం ఏ ఛానల్లో మన ఛానల్లో ఏ వీడియోస్ పెట్టినా కూడా నేను చెప్పేది ఒకటే కదా, వీడియోలో చూసి ఎప్పుడు కూడా జీవాలు కొనడం కానీ అడ్వాన్స్లు వేసుకోవద్దు. ఏదైనా సరే లైవ్ లేక రండి. గొర్రెలు అయితే వాటికి పొల్లు ఉన్నాయా, గుడ్డుకళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా, ఇలాంటి ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత బేరం అనేది మాట్లాడుకుందాం. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో వీడియో చూసి ఇంకైనా గొర్రెలు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి, ఈ రేటు మాట్లాడేసి అడ్వాన్స్ వేయడం అంటే మీరు అడ్వాన్స్ నాకేస్తే ప్రాబ్లం లేదు. అక్కడ మనం వాళ్ళ నెంబర్ ఇచ్చినప్పుడు వాళ్ళ నెంబర్కి అడ్వాన్స్లు వేసుకోవడం కానీ, ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ, తర్వాత లైవ్లోకి వెళ్ళి చూసుకున్నారంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే మన వీడియోలో చూసింది ఇవేనా కాదా అనేది తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకే నేను చెప్తాను, ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే దగ్గరికి లైవ్లోకి రండి. లైవ్లో చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత మీకు నచ్చిన తర్వాత కొనుక్కోవాలని ప్రతి వీడియోలోనే చెప్తుంటాను. మన సబ్స్క్రైబర్స్ కూడా నా మీద నమ్మకంతో వెంకీ నువ్వు మేము రాకపోయినా నువ్వు పంపిస్తున్నావు, నీ మీద నమ్మకం ఉంది అనేది చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉంది. నాకు కావాల్సింది నమ్మకం. ఇక్కడ మనీ అనేది ఈరోజు ఉంటుంది పోతుంది. ఇక్కడ బిజినెస్ పరంగా డబ్బుల కోసం అయితే నేను పనిచేయడం లేదు, మన సబ్స్క్రైబర్కి మంచి చేయడం. తర్వాత ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ సేల్ చేసుకోవడంలో ఇబ్బంది పడొద్దు బ్రదర్. ఏదైనా సరే మీకు అమ్మాలి అనుకున్నప్పుడు ఒక వీడియో తీసి పెట్టండి, ఖచ్చితంగా నేను వీడియో అనేది సపోర్ట్ చేసి నా తరపు నుంచి ఒక హెల్ప్ అనేది ఖచ్చితంగా చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది వెంకీ దగ్గర తీసుకెళ్ళి నష్టపోయాం, వెంకీ వల్ల మేము చాలా లాస్ అయిపోయామని చాలామంది కామెంట్లు పెట్టారు, కొంతమంది కాల్ చేశారు. అన్న, ఇక్కడ నా వల్ల లాస్ అవడం, నా వల్ల నష్టపోవడం అనేది కాదు. ఇక్కడ పెంచే విధానం మీ చేత కాక మీరు నష్టపోతున్నారే కానీ, ఇక్కడ ఇప్పించేటప్పుడు రైతు దగ్గర ఇప్పిస్తున్నాను, క్వాలిటీ పిల్లలు ఇప్పిస్తున్నారు, తర్వాత ఏ వ్యాక్సిన్ వేసుకోవాలో చెప్తున్నాను. కానీ అక్కడ మీరు ఇచ్చే మేత ప్రాబ్లం ఒకటి ఉంటుంది, తర్వాత పెంచే విధానం, వాటికి ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి, టయానికి ట్రీట్మెంట్ చేసుకోలేక 2 రోజులు ఫీవర్ వచ్చినా కూడా వదిలేయడం, ఇట్లాంటి పొరపాట్లు చేసి అది వెంకీ వల్ల జరిగింది, వెంకీ వల్ల నష్టపోయాం అనేది నా మీద కాన్సెప్టు. అన్న, ఏదైనా సరే తీసుకెళ్ళేటప్పుడు పిల్లల క్వాలిటీ మంచి పిల్లలే ఇప్పిస్తున్నా. తీసుకెళ్ళిన తర్వాత మీరు చూసుకునే విధానం పద్ధతి చేతకాక మీరు నష్టపోయి నన్ను అంటున్నారు. కానీ దాంట్లో నేనైతే ఏం చేయలేను. చాలామంది తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారు. ఒకసారి తీసుకెళ్ళాను, 4 సార్లు 3 సార్లు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. కానీ కొత్తగా వచ్చి కొత్తగా తీసుకెళ్లే వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోలేక, ఎలా పెంచుకోవాలి, ఎలాంటి మేత ఇవ్వాలి, ఇలాంటి తెలియక మీరు నష్టపోతున్నారు. అన్న, మీకు ఏదైనా ప్రాబ్లం జరిగింది, వెంకీ అన్న ఇట్లా ఉంది, వీరికి ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఏ మెడిసిన్స్ వాడుకోవాలని నాకు ఇన్ఫర్మేషన్ చెప్పరు. డైరెక్ట్గా ఒక 5 10 చనిపోయిన తర్వాత ఫుల్గా డిసీజ్ ప్రాబ్లం ఎక్కువ అయిపోయిన తర్వాత, ప్రాబ్లం జబ్బు అనేది ఎక్కువ అయిపోయిన తర్వాత అప్పుడు ఫోన్ చేసి ఎలా చనిపోతున్నాయి అంటే అప్పుడు నేనేం చేయలేను బ్రదర్. ఏదైనా సరే ముందే నేను చెప్తాను, ఈ వ్యాక్సిన్ వేసుకొని వీడియోలో ప్రతి ఒక్కరికి లోడ్ ఎత్తేటప్పుడు కానీ మార్కెట్లో కానీ ఎక్కడ కూడా 2 డేస్ వెళ్ళిన వెంటనే మీరు వ్యాక్సిన్ వేసుకుని ఉన్నా ఈ టైంలో ఈ ప్రాబ్లం ఉంటుంది, ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చెప్తానే ఉంటాను. అయినా సరే మన అన్న వాళ్ళు నా మాట విన్న వాళ్ళు సక్సెస్ అయి ఉన్నారు, మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు. కానీ కొత్తగా వచ్చి ఏమీ తెలియకుండా వచ్చి తీసుకెళ్ళడం, ఆడ పిల్లలకి ఏదైనా ఫీవర్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా అది లేట్ చేయడం ఎట్లా అంటే అన్నప్పుడు ఖచ్చితంగా చనిపోతాయి బ్రదర్. ఎందుకంటే ముందే మనం ట్రీట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, అలా కాకుండా ఇలా చేసుకుంటే మనం ఏం చేయలేం. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసి మొత్తం మనం 62 ఫిమేల్ కోదం పిల్లలు అనేది మన అన్న వాళ్ళకనేది తీసుకెళ్తున్నాం. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ అయితే మనకి 20 కిలోల యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చింది. జోడీ వచ్చి మనకి 14,500 బ్రదర్. జోడీ వచ్చి మనకి 14,500 మీద మన సబ్స్క్రైబర్కి అనేది తీసుకెళ్తున్నాం. ఇలాంటి ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా మీకు కావాలనుకున్నా, లేదు ఫామ్ కోసం కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. రెడీగా మనకి 65 పిల్లలు 69 పిల్లలు రైతు దగ్గరే గొర్రెలు అనేది ఇంకొక రైతు కూడా చెప్పారు, అన్న మా పిల్లలు కూడా ఉన్నాయి, 65 69 పిల్లలు దాకా ఉన్నాయి, మేము కూడా ఇస్తాం, సేమ్ అదే రేటు కానీ అటు ఇటు అనేది ఇచ్చేస్తామన్నా, మరి ఇంకొంచెం పెద్ద పిల్లలు కూడా ఉన్నాయని అన్న వాళ్ళు చెప్పున్నారు. కాబట్టి ఫిమేల్ కొదం పిల్లలు కావాలంటే మొత్తం 65 కొదం పిల్లలు అనేది 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కూడా పల్లెల్లో రైతుల దగ్గర ఉన్నాయి. అది రేపు అనేది రైతుల దగ్గర మా విలేజ్లోనే దగ్గర దగ్గర 300 పొట్టేల పిల్లలు అనేది ఉన్నాయి. రేపు మార్నింగ్ అనేది రైతుల దగ్గరికి వెళ్ళి గొర్రెల నుంచి సపరేట్ చేసి ఆ వీడియోస్ కూడా రేపు అనేది అప్లోడ్ చేస్తారు. ఇంక నుంచి మన ఛానల్లో కంటిన్యూగా పల్లెల్లో నుంచే వీడియోస్ అనేది ఎక్కువ వస్తాయి. మార్కెట్లో గూడూరు మార్కెట్ రావచ్చు, మైదుకూరు మార్కెట్ రావచ్చు, తిరుపతి మార్కెట్ రావచ్చు, పీలేరు మార్కెట్ రావచ్చు. కానీ ఇంక నుంచి మన కాన్సెప్ట్ మన సబ్స్క్రైబర్ జీవాలు ఇప్పించడం, తర్వాత వచ్చేసి పల్లెల్లో రైతు వారీగా ఉండే వీడియోస్ అనేది ఖచ్చితంగా కంటిన్యూగా ఇంకా రోజు మన ఛానల్లో వస్తుంది. ఈ మధ్య ఒక నెల నుంచి పెట్టలేదు, అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.